ఉమ్.
ఈ దీపం అనేటువంటిది ప్రత్యేకంగా మనం ఎక్కడ వెలిగిస్తాం? దేవతా మందిరంలో వెలిగిస్తాం.
ఉమ్.
ఆ దీపము కేవలం మనం ఏం చేస్తున్నాం, దీపం మీద వెలిగించేసాం అనుకుంటున్నాం.
ఉమ్.
కానీ శాస్త్రంలో ఏం చెప్పారంటే, ఒక దీపం కనుక మీరు వెలిగించారు అంటే మీకు కొన్ని వందల దోషాలని తీస్తుందట దీపం.
ఉమ్. ఉమ్.
దీపం కొన్ని ఎనర్జీ అటువంటిది
చాలా మంది నెగటివ్ వైబ్రేషన్స్ అనేది రాకుండా ఉండడానికి కూడా సాంబ్రాణి దిష్టి తగలకుండా.
పోతాయి. అయితే I యా అంటే మీరు దీపం వెలిగించినప్పుడు, ఈ మధ్య వెలిగిస్తున్నప్పుడల్లా కాస్త తొందరగా ఘనమవుతుంది అంటే మీరు అర్థం ఏం చేసుకోవాలంటే, మీరు చేసే ఆలోచనలు ఎక్కడో తప్పుడు ఆలోచన చేస్తున్నారు, రాంగ్ ఆలోచన జరుగుతుందని అర్థం చేసుకోవాలి.
ఉమ్.
లేదంటే ఈసారి ఈ మధ్య నేను దీపం పెడుతున్న ప్రతిసారి, లేదా మొన్న ఒక రోజు ఉదయం పెడితే రేపు పొద్దున్న దాకా ఉంది సార్, అదేంటో ఆశ్చర్యంగా ఉంది, మా ఇంట్లో ఎవరినైనా అడిగాను, ఇది మళ్ళీ ఇంకెవరైనా వెలిగించారంటే ఎవరు వెలిగించలేదు అన్నారు, కానీ ఉంది అంటే దీని అర్థం ఏంటంటే మీకు దైవానుగ్రహం పరిపూర్ణంగా ఉందని అర్థం.
ఉమ్.